దేవుడు ఎవరి కానుకను స్వీకరించారు? భూమి మీద మొదటి హత్య ఎక్కడ జరిగింది? ఎవరు హత్య చేశారు? ఎవరు హత్యకు గురయ్యారు? ఈ వీడియోలో చూద్దాం. ఈ స్కిట్ ఎవరిని కించపరిచి తీసిన వీడియో మాత్రం కాదు. ఒకసారి ఈ స్కిట్ని చూద్దాం. అందరికీ మరణాత. Biblemission pvr channel వీక్షిస్తున్న మీకందరికీ మరణాత. ఆదాము అవ్వల గురించి ఏదెను తోటలో వారు ఏ విధంగా ఉన్నారో, వారు ఏ పాపం చేస్తే దేవుడు వారు వారిని ఏదెను తోటలో నుంచి దేవుడు తోలివేసినట్లుగా మనకు కనబడింది. ఈ వీడియో అంతా కూడా గతించిన కాలంలో, గతించిన స్కిట్లో మనం చూసి ఉన్నాము. ఇప్పుడు దేవుడు ఎప్పుడైతే ఆదాము అవ్వల వారిని ఏదెను తోటలో నుంచి బయటికి తోలివేసిన తర్వాత దేవుడు ప్రేమమయుడు, కృపామయుడు, దయచూపిన వారై వారి మీద దయ చూపించి వారి ఇరువురికి కూడా దేవుడు వారిని ప్రేమించి వారి ఇరువురికి ఒక ఇద్దరు కొడుకులను ఇచ్చారు. వారిద్దరు కొడుకులు ఎవరనగా ఒకరు కయీను, రెండవది హేబేలు. ఈ ఇరువురు గురించి మనం ఈరోజు ఈ స్కిట్లో చూద్దాము. ఇప్పుడు ఆదాము గారు దేవుడు వారి ఇరువురిని ప్రేమించిన తర్వాత ఆ యొక్క ఆదాము గారు వారి ఇరువురు కొడుకులతో చక్కగా ఆయన వారి ఇరువురిని కూడా చూసి ఇద్దరిని కూడా చక్కగా ప్రేమిస్తూ ఉండేవారు. ఇప్పుడు చూద్దాము ఈ యొక్క కయ్యని గారు ఏం చేసేవారు, హేబెలు గారు ఏం చేశారో ఈ వీడియోలో చూద్దాం పిల్లారా. పిల్లారా, చక్కగా ఈ పంటలు పండిస్తూ, కూరగాయలు పండిస్తూ ఈ కయ్యని గారు చక్కగా ఆ కూరగాయలు పండిస్తూ, పండ్లు పండిస్తూ ఆ విధముగా ఈ యొక్క కయ్యని గారు ఈ విధంగా సేద్యం పంటలు పండించేవాడుగా కనబడతాడు పిల్లారా. సరే, ఇప్పుడు చిన్న కుమారుడు మనం చూద్దాము, ఆయన ఏం చేస్తున్నారు.
ప్రియులారా, ఈ ఆ యొక్క కయ్యని గారు ఆ పంట పండిస్తూ ఉండగా ఈ యొక్క హేబెలు గారిని చూడండి, చక్కగా ఆ యొక్క గొర్రెలు కాసు కాచుకుంటూ గొర్రెలు మేపుతూ ఆ విధంగా ఈ హేబెలు గారు ఈ విధంగా ఉండేవారు ప్రియులారా. చూడండి, చక్కగా గొర్రెలను కాచుకుంటూ ఆయన ఉన్నారు ప్రియులారా. సరే, ఈ యొక్క కయ్యని గారు అలాగే ఈ యొక్క హేబెలు గారు ఈ విధముగా కయ్యని గారేమో ఆ యొక్క పంటను పండిస్తూ ఉండేవాడిగా కనబడుతున్నాడు, ఇప్పుడు మనం చూసాం కదా. తర్వాత హేబెలు గారు గొర్రెలు కాచుకుంటూ చక్కగా ఆ విధంగా మేపుతుండేవారు. కానీ ఈ ఇరువురు కూడా వారు ఏం చేసేవారంటే ప్రియులారా చూడండి, ఈ కయ్యని గారు తన పంటలో ఆ యొక్క పంటను తీసుకొచ్చి ఆ యొక్క దేవుడి దగ్గర ఇక్కడ చూడండి ప్రియులారా అర్పణగా పెడుతున్నాడు. ప్రియులారా ఇప్పుడు చూడండి, ఈ యొక్క హేబెలు గారు కూడా దేవునికి అర్పణ ఇవ్వాలని చెప్పేసి తన గొర్రెల్లో నుండి వచ్చి దేవుడికి అర్పణగా ఇస్తున్నాడు ప్రియులారా. సరే, ఈ కయ్యని గారేమో పంటను పండించేవారు మనం విన్నాం కదా. ఈ హేబెలు గారేమో ఆ యొక్క గొర్రె పిల్లలను కాచేవారుగా గొర్రెలు కాపరిగా కనబడతాడు. ఈ కయ్యని గారేమో దేవుడికి అర్పణ ఇచ్చారు, అలాగే హేబెలు కూడా దేవుడికి అర్పణ ఇచ్చాడు. ఈ అర్పణ ఇచ్చిన తర్వాత ప్రియులారా ఇక్కడ చూడండి, ఇక్కడ దేవుడు ఏమంటున్నారంటే, ఇక్కడ కయీను కయీను నీవు అర్పణ ఇచ్చావు, అలాగే నీ తమ్ముడు కూడా అర్పణ ఇచ్చాడు. నీ తమ్ముడైతే శ్రేష్టమైన దానిని తీసుకుని వచ్చి నాకు అర్పణకి ఇచ్చారని చెప్పి ఆ యొక్క బైబిల్ గ్రంథంలో రాసి ఉంచారు. కనుక ఏంటంటే ప్రియులారా, ఇక్కడ గమనించిన మాట ఏంటంటే, హేబెలు గారేమో దేవుణ్ణి గౌరవిస్తూ దేవుని ప్రేమగా ఇష్టపూర్వకంగా తెచ్చినవాడుగా హేబెలు గారు కనబడుతున్నారు హేబెలు గారు కనబడుతున్నారు. కయ్యని గారేమో తనలో ఒక దురాలోచన పెట్టుకుని ఆ దురాలోచనలతో తెచ్చి ఇచ్చినట్టుగా మనకు కనబడుతుంది ప్రియులారా. కనుక ఇక్కడ దేవుడు ఏం చేశారంటే, హేబెలు ఇచ్చిన కానుకను దేవుడు మెచ్చుకున్నారు, కయ్యను ఇచ్చిన కానుకను దేవుడు దేవుడు మెచ్చుకునేట్టుగా కనబడతాడు ఇక్కడ. కనుక ఏంటంటే ఇక్కడ ఇక్కడ గమనించిన మాట ఏంటంటే, మనం దేవుడికి ఇచ్చే అర్పణలో ఆ అర్పణలు కూడా మనం ఎలా ఉండాలంటే ఇష్టపూర్వకంగా ఇవ్వాలి, దేవుడి మీద ఇష్టం కలిగి మనం ఇవ్వాలి, దేవుడు అంటే ప్రేమ కలిగి ఇవ్వాలి ప్రియులారా. అలాగే హేబెలు గారు ఇచ్చారు కనుక హేబెలు కానుకను దేవుడు అంగీకరించారు, కయ్యని కయ్యని కానుకను దేవుడు అంగీకరించలేదు. దేవుని కానుక ఇచ్చినప్పుడు ఎలా ఉండాలంటే దేవుని మీద ఇష్టం కలిగి దేవుని మీద ప్రేమ కలిగి మనం ఇవ్వాలి, దేవుడు మనల్ని దీవిస్తారని చెప్పేసి ఆ ఉద్దేశపరంగా మనం ఇవ్వాలి కనుక మనం కయ్యని కయ్యని కానుకలుగా మనం ఇవ్వకూడదు ప్రియులారా. అది గమనించండి ప్రియులారా. ఎప్పుడైతే తమ్ముని మెచ్చుకున్నారో దేవుడు, ఈ కయ్యని గారికి కోపం వస్తుంది. కోపం వచ్చి ఆ యొక్క హేబెలు గారిని చంపివేసినట్టుగా కనబడతాడు ప్రియులారా. ఈ కయ్యని అంటాడు, హేబెలుని తన పొలంలోకి తీసుకెళ్ళి అక్కడ ఆ యొక్క హేబెలుని చంపివేసినట్టుగా కనబడతాడు ప్రియులారా. అక్కడ చంపివేసిన తర్వాత ప్రియులారా దేవుడు అడుగుతాడు, కయీను కయీను నీ తమ్ముడు ఎక్కడా అని అడిగినప్పుడు, నీ తమ్ముడు ఎక్కడా అని అని అడిగినప్పుడు ఈ కయీను అంటాడు, నా తమ్ముడికి ఏమో నేను కా నేను కాపలాదారునా అని దేవుడి మీద మాట్లాడతాడు ప్రియులారా. నీ తమ్ముని రక్తము నేల నుండి నాకు మొర్ర పెట్టుకొని అనే మాట మనకు బైబిల్లో కనబడుతుంది ప్రియులారా. అయితే ఈ కయ్యని గారిని దేవుళ్ళు అడిగారో, ఈ కయ్యని గారిని దేవుడు దేవుడు ఏమన్నారంటే కయ్యని గారిని ఎప్పుడైతే నీ తమ్ముని నీ తమ్ముని చంపి ఉన్నావో దేవుడు ఈ కయ్యని గారిని శిక్షిస్తాడు, ఇక్కడ నువ్వు దేశ దెబ్బ మీద తిరుగుతావు అనే మాట చెప్పగానే ఈ యొక్క కయ్యని గారు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్రియులారా. దేవుడు ఏమంటారంటే ఇక్కడ ఈ యొక్క కయ్యన్ని ఎవరు చంపకూడదు అని ఒక గుర్తు కూడా పెడతారు ప్రియులారా ఈ కయ్యని గారికి. అంటే దేశ దిమ్మరపై నువ్వు తిరుగుదు కాక పంటను పండిస్తే పంటను నీకు నీకు ఇవ్వదు, శిక్ష ఇచ్చినట్టుగా కనబడుతుంది ప్రియులారా. ఆదామవలైన వారు ఒకే రోజు ఇద్దరు కుమారులు పోగొట్టినా కనబడతారు ఈ ఆదామవలైన వారు. మరలా ఆదామవలైన వారిని దేవుడు మరలా ప్రేమించి సేతుని ఇస్తారు ప్రియులారా, తర్వాత ఎనోషుని ఇస్తారు. సరే గనుక ఈ మనం ఏం చేయాలంటే ఈ ఏబేలు కానుక దేవుడు ఎలాగ అంగీకరించారో కయ్యని కానుక దేవుడు ఎలాగ ఎలాగ అంగీకరించలేదో గనుక మనందరం ఏం చేయాలంటే పిల్లరా, మనమందరం కూడా దేవుడికి ఇచ్చినప్పుడు చాలా ఇష్టపూర్వకంగా ఇవ్వాలి, దేవుడి మీద ప్రేమ కలిగి ఇవ్వాలి. మన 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 కానుకలను దేవుడు స్వీకరించే వరకు ఉండాలి. కనుక మనం ఈ విధంగా ఉండాలి పిల్లరా. మనం ఏ కానుక ఇచ్చినా దేవుని మీద ఇష్టపూర్వకంగా ఇవ్వాలి అనేది మనం నేర్చుకోవాలి పిల్లలు ఈ ఈ స్కిట్ ద్వారా. తర్వాత ఏంటంటే మొట్టమొదటిగా ఈ భూలోకంలో జరిగిన మొదటి హత్య ఏంటంటే ఏబేలు గారే. ఈ యొక్క కయ్యని గారు ఏబేలుని చంపేశాడు కనుక ఇది మొదటి హత్యగా మనకు కనబడుతుంది, గమనించాలి ప్రియులారా. సరే, దేవుని చిత్తమైతే ప్రియులారా మరి ఒక వీడియోలో మీ మీ ముందు ఉంటాము. ఈ స్కిట్టు ఎవరిని కించపరిచి తీసిన వీడియో మాత్రం కాదు. ఈ స్కిట్ ద్వారా కొంతమంది దేవునికి ఏ విధంగా కానుకిస్తే మంచిది, అలాగే మొదటి హత్య మొదటి హత్య ఎవరిది తెలుసుకుంటారు ఉద్దేశంతో ఈ స్కిట్ మేము తీయడం జరిగింది. కనుక గమనించండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, చెప్పండి, లైక్ చేయండి.
లైక్ చేయండి. లైక్ చేయండి.
అందరికీ మరణాత.
మరణ.